హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు పిఠాపురం సాయిబాబా మందిరానికి దర్శనం చేసుకోవడానికి వెళ్ళండి. స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తే ఇక్కడ 4:30 పావుతక్కువ 5 గంటలు తీస్తారంట గుడి తలుపులు. అందుకని మీకు అందరికీ చూపించడం కోసం గుడి చుట్టూరు వీడియో తీసి పెట్టానండి. చూడండి ఫ్రెండ్స్, సాయిబాబా మందిరంకి ఈరోజే నేను ఫస్ట్ టైం వెళ్ళడం. టెంపుల్ అయితే చాలా బాగుందండి, చాలా క్లాస్గా కట్టారు. మీరు పిఠాపురం వచ్చినప్పుడైతే స్వామివారిని దర్శించుకుని సాయిబాబా మందిరానికి వచ్చి ఒక 10 నిమిషాలు స్వామివారిని జ్ఞానం చేసుకుని వెళ్ళండి ఫ్రెండ్స్. ఇటువైపు నుండి వెళ్ళండి, మనకి ఎంట్రన్స్లో కోనేరు ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్ ఇది. చాలా ఎక్సలెంట్గా కట్టారండి. ఇది బ్యాక్ సైడ్ అండి, ఇటు పక్క. ఇది ఇటు పక్క అండి, రైట్ సైడు, లెఫ్ట్ సైడ్ అండి.